హాయ్ అండి, welcome to our channel. ఈ రోజైతే మగువ మగువ సీరియల్ గురించి తెలుసుకుందామండి. ఈ రోజు స్టోరీ చాలా చాలా బాగుందండి. ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వచ్చింది. ఎందుకంటే సింధూర మెడలో ఉన్న తాళి గురించి చెంచలమ్మకు తెలుస్తుంది కాబట్టి తను ఎలా రియాక్ట్ అవుతుందో వీడియోలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింధూర కోనేటిలో మూడు సార్లు మునకలు వేసిన తర్వాత సింధూరని అమ్మవారి దగ్గరకు తీసుకుని వస్తుంది చెంచలమ్మ. సింధూర మెడలో ఉన్న తాళి చెంచలమ్మ గమనించకపోయినప్పటికీ వీళ్ళని గమనిస్తూ ఉన్న చంటి సింధూర మెడలో ఉన్న తాళిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మగారు అమ్మాయి గారి మెడలో ఉన్న తాళిని చూస్తే ఏం జరుగుతో ఏమో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు చంటి. సింధూర అంగ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు తన మెడలో ఉన్న తాళి బయటికి వస్తుంది కాబట్టి ఆ తాళిని చూసిన వెంటనే చెంచలమ్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. తన గుండె ఆగినంత పని అవుతుంది. ఎందుకంటే సింధూరుని తన కోడలిగా కాకుండా కూతుర్లా చూసుకుంది కాబట్టి అంతలా బాధపడుతూ ఉంటుంది. చంటికి విషయం అర్థమవుతుంది కాబట్టి అమ్మగారు అమ్మాయి గారి మెడలో ఉన్న తాళిని చూశారు కాబట్టి ఇప్పుడు ఎలా దేవుడా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. చెంచలమ్మ అమ్మవారి దగ్గరకు వచ్చేసి చాలా బాధపడుతూ, ఏంటమ్మా ఇది, నా కోడలి మెడలో తాళి ఉండడం ఏంటి? నా కోడలికి నీ ఆశీర్వాదం అడిగింది, నా కోడలి జీవితం బాగు చేయమని వేడుకోవడానికి వస్తే నేను ఊహించని ఉపద్రవాన్ని నా కంటికి చూపించావేంటమ్మా? ఆయన పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని అంటారు కదా, సింధూర మెడలో ఉన్న తాళి స్వర్గానికి సంకేతమా లేక నరకానికి సాక్ష్యమా అంటూ చాలా ఏడుస్తూ, సింధూర మెడలో తాళి కట్టిన వాడెవడమ్మా, సింధూర భర్త ఎవరని అడిగిన వాళ్ళకి ఇప్పుడు నేను ఏ సమాధానం చెప్పాలమ్మా? నాకు తెలియకుండా నా కోడలు మూడు ముళ్ళు ఎవరి చేత వేయించుకుంది, ఎవరితో ఏడడుగులు వేసింది, మంచి చెడుల గురించి, గౌరవ మర్యాదల గురించి, జీవితం విలువ గురించి, అన్నిటి గురించి తెలుసుకున్న నా కోడలు ఎవరి చేత తాళి కట్టించుకుందమ్మా? తన మెడలో ఉన్న తాళి ఇటు పుట్టింటికి మచ్చ, అటు అత్తింటి వాళ్ళ ప్రతిష్టకు భంగమని సింధూరకు తెలియదా? తెలిసి కూడా తాళి ఎలా కట్టించుకుందమ్మా అని చాలా బాధపడుతుంది. ఇంతకుముందు ఒక స్వామి సింధూరికి మూడు ముళ్ళు పడతాయని, తన నుదుటిన సింధూరం వస్తుందని చెప్పాడు కాబట్టి ఆ మాటలు ఆలోచిస్తూ, ఆ స్వామి నా కోడలి మెడలో తాళి పడుతుందని చెప్పాడే కానీ ఆ తాళి నాకు సమస్యగా మారుతుందని, నేనెవ్వరికి సమాధానం చెప్పుకోని పరిస్థితి వస్తుందని నాకెందుకు చెప్పలేదమ్మా? అయినా స్వామి చెప్పినట్టుగా నా కోడలి మెడలో తాళి ఉంది అంటే దేవుడు రాసిన రాత అనుకోవాలా, లేక సింధూర చేసిన తప్పు అనుకోవాలా? ఇదంతా విధిరాత అనుకుంటే మనిషినైనా నాకు ఆ విధిరాతను మార్చడం సాధ్యమేనా? ఆయన సింధూర తప్పే చేసిందనుకుంటే ఆ తప్పును నేను మన్నించాలా లేక శిక్షించాలా? నా కోడలని ఎంతో ప్రేమగా చూసుకున్నాను, నా కూతురు కంటే ఎక్కువగా కంటికి రెప్పలా చూసుకున్నాను, నా ప్రాణంలో చూసుకున్న సింధూర ఈ రోజు నాతో చెప్పకుండా నాకు తెలియకుండా ఇలాంటి పని చేస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు అని చాలా బాధపడుతుంది. ఇక నుంచి జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు, దాన్ని తట్టుకునే శక్తిని నాకు ఇవ్వమ్మా అని అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. తర్వాత చంటి చెంచలమ్మ అన్న మాటలు ప్రతీది కూడా వింటాడు, చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత పొర్లు దండాలు పెట్టుకున్న సింధూర అమ్మవారి దగ్గరకు వచ్చేసి దండం పెడుతుంది.
సింధూర అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత తన తాళిని చూడగానే ఆ తాళి ఎవరికి కనిపించకుండా కవర్ చేస్తుంటుంది. తర్వాత చంటి అమ్మగారు తాళిని చూశారు కాబట్టి అమ్మాయి గారిని అడుగుతుందేమో, అప్పుడు అమ్మాయి గారు ఆ తాళి కట్టింది నేనే అని చెప్తారేమో. అమ్మగారికి తెలిస్తే నన్ను బతకనివ్వరని నాకు తెలుసు, నాకేమైనా పర్వాలేదు, అమ్మాయి గారిని ఏం చేస్తారో ఏమోనని నాకు చాలా భయంగా ఉందమ్మా తల్లి, అమ్మగారు అమ్మాయి గారిని ఏం చేయకుండా నువ్వే కాపాడాలమ్మా అని ఆ అమ్మవారిని వేడుకుంటాడు చంటి. తర్వాత అందరూ ఇంటికి వచ్చిన తర్వాత చెంచలమ్మ తాళి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి కేశవయ్య వస్తాడు. దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు చెంచలమ్మ అంటే అప్పుడు చెంచలమ్మ సింధూర మెడలో ఉన్న తాళి గురించి అని చెప్పడంతో కేశవయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరోవైపు చంటి చెంచలమ్మ ఇంటికి వస్తాడు. సింధూర గది వైపు వెళ్లాలని చూస్తాడు. చెంచలమ్మ గుడిలో జరిగిందంతా కేశవయ్యతో చెప్పడంతో అప్పుడు కేశవయ్య నేను అడుగుతానని చెప్తాడు. తన మెడలో తాళి ఎవరు కట్టారు, అసలు ఆ తాళి ఎక్కడదని నేను అడుగుతానని చెప్తే అప్పుడు చెంచలమ్మ మీరు అడిగినా నేను అడిగినా తను చెప్పదండి. తను చెప్పే ఉద్దేశమే తనకుంటే తన తాళి గురించి ఇప్పటి వరకు మనతో చెప్పకుండా ఎందుకుంటుంది? ఆయన సింధూరుని అపురూపంగా కన్న తల్లి కంటే గొప్పగా చూసుకున్నాను కదండి, తనకి ఏ కష్టం రాకుండా చూసుకున్నాను కదండి, తనకి సంతోషం ఇవ్వడమే నా జీవితాశయం అనుకున్నాను. నాకున్న పేరు ప్రతిష్టల్ని గౌరవ మర్యాదల్ని నిలబెట్టేది సింధూరని అనుకున్నాను కదండి. సింధూర ఒంటి మీద ఈగ వారితే నా కంట్లో నలుసు పడినంత అల్లాడిపోయాను. సింధూర కన్నీరు కారిస్తే నా ఒంటి మీద కట్టెలు కాలినంత బాధపడిపోయాను. సింధూర ముఖంలో చిరునవ్వు కనిపిస్తే నా గుండెల్లో గులాబీలు పూసినట్టుగా మురిసిపోయానండి. సింధూర నా కంటి వెలుగు అనుకుని ఎంతో ప్రేమగా చూసుకున్నాను. అంత ప్రేమగా చూసుకున్న నాకు కూడా తన తాళి గురించి చెప్పకుండా దాచిపెట్టింది అంటే మీరేళ్ళడిగితే చెప్తుందా చెప్పండి? చెప్పే ఉద్దేశమే తనకు ఉంటే మనం అడగకపోయినా కూడా చెప్పేదండి. తన తాళి గురించి మనకు చెప్పే ఉద్దేశం తనకి లేదని అర్థం చేసుకోవాలి అంటూ ఏడుస్తూ ఉంటుంది చెంచలమ్మ. అప్పుడు కేశవయ్య మనకు చెప్తే మనం ఏం చేస్తామో అని భయంతో చెప్పలేకపోవచ్చు కదా, అయినా ఏదో ఒక విధంగా నేను అడిగి తెలుసుకుంటానులే అంటాడు కేశవయ్య. అప్పుడు చెంచలమ్మ తెలుసుకొని ఏం చేస్తారండి? తనకు తాళి కట్టింది ఒక పనికి మాలిన విధవో లేక ఒక పొరంబొక్కు విధవో అని తెలిస్తే వాడికిచ్చి పెళ్లి చేస్తారా? సింధూర మెడలో తాళి కట్టాడు కదా అని ఏ అర్హత లేని వానో అనామకునో తీసుకొచ్చి వాడి కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకుంటారా? అయినా ఇంత పెద్ద విషయం సింధూర నాతో చెప్పకుండా ఎందుకు దాచిందో నాకు అర్థం కావడం లేదండి. అయినా నాకు భయపడి చెప్పలేదనుకోవాలా, లేక నాకు చెప్పకుండా నన్ను మోసం చేస్తుంది అనుకోవాలా? నాకు తెలియడం లేదండి. సింధూరకి నేనంటే ప్రాణం. సింధూర నన్నెప్పుడు మోసం చేయదు. ఏ దౌర్భాగ్యుడో సింధూరని మోసం చేసి తన మెడలో తాళి కట్టి ఉంటాడు. అయినా సింధూర మనకు చెప్పకుండా మనకు తెలియకుండా ఈ ఇంటి గేటు దాటి బయటికి వెళ్ళదండి. అలాంటిది బయటి వాడు ఎవ్వడు కూడా సింధూర మెడలో తాళి కట్టే అవకాశమే లేదు. ఆ తాళి కట్టింది ఖచ్చితంగా మన ఇంట్లో వాడే అయ్యి ఉంటాడు అని చంటి గురించి ఆలోచిస్తుంది చెంచలమ్మ. ఏమండి, ఆ రోజు సింధూర నన్ను తీసుకెళ్లిపో అని చంటితో అనడం మనం చూసాం కదండి. సింధూర ఆ మాట అన్నది అంటే ఆ చంటిగాడే ఏవో మాయ మాటలు చెప్పి నా కోడలి మెడలో తాళి కట్టి ఉంటాడండి. ఇందులో అనుమానమే లేదండి. ఆ రోజు మన కళ్ళతో మనం చూసాం కదండి, సింధూర మెడలో తాళి కట్టింది ఖచ్చితంగా చంటిగాడే. ఆ చంటిగాన్ని మన ఇంటి నుండి వెళ్ళగొట్టక ముందే నాకు ఆ తాళి విషయం తెలిసే ఉంటే వాడు అప్పుడే నా చేతిలో చచ్చుండేవాడు. ఆ నమ్మక ద్రోహి మనల్ని నమ్మించి సింధూర జీవితంతో ఎలా ఆడుకున్నాడో చూసారా? వాడెంత మోసగాడో ఇప్పుడు మీకు అర్థమైందా?
మన సింధూర బలవంతంగా చంటి చేత తాళి కట్టించుకుని ఉంటుందండి అని చెంచలమ్మ చాలా బాధపడుతూ కేశవయ్యతో చెప్తుంది. సింధూర కోసం వచ్చిన చంటి చెంచలమ్మ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటాడు. తను ఆపద్ధర్మం కోసం సింధూర మెడలో తాళి కడతాడు. అయినా కూడా తను ప్రేమించిన అమ్మాయి సింధూర అని తెలుసుకుని తన ప్రేమను త్యాగం చేస్తాడు. ఎందుకంటే చెంచలమ్మ పరువు నిలబెట్టాలని తను అనుకుంటాడు కాబట్టి తన ప్రేమను త్యాగం చేస్తాడు. కానీ చెంచలమ్మకి తాళి కట్టింది చంటి అని తెలుసుకుంది కాబట్టి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.